Dhurandhar cinema release అయి వారం రోజులయ్యింది. సంచలనాలు సృష్టిస్తోంది. ఒక అద్భుతమైన డిస్కషన్కు వేదికగా మారింది. ఈ వీడియోలో దురంధర్ సినిమా రివ్యూ అలాగే మరికొన్ని అంశాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. దురంధర్ చాలా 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 అద్భుతమైన సినిమా. అయితే లెంత్ ఎక్కువగా ఉంది. ఇది మనకు వినిపించే ఫస్ట్ కంప్లైంట్. 3 గంటల 40 నిమిషాల పాటు ఈ సినిమా ఉంది. అబ్బా, అంతసేపు కూర్చొని చూడగలమా అని ఆలోచించే వాళ్లకు రెండు ఎగ్జాంపుల్స్ ఇస్తాను. జోధా అక్బర్ సినిమా 3 గంటల 34 నిమిషాలుంది. మొహబ్బతే సినిమా 3 గంటల 34 నిమిషాలుంది. ఈ రెండు దిక్కుమాలిన సినిమాల కంటే మన భారతదేశానికి చెందిన చరిత్ర, భారత గూఢచారులు ఎట్లా పాకిస్తాన్లో కష్టపడతారు, అసలు ఒక్కోసారి వాళ్లకు ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంటుంది, కానీ కమ్యూనికేట్ చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కమ్యూనికేట్ చేస్తే వీళ్ళు వీళ్లతో పాటు ఉన్నటువంటి నెట్వర్క్ మొత్తం దొరికిపోతారు. అంటే ఏ రకమైన భావోద్వేగాలు ఉంటాయో చూడండి. అలాంటి అద్భుతమైనటువంటి సీన్స్తో దురంధర్ సినిమా ఉంది. దురంధర్లో యాక్ట్ చేసినటువంటి ranveer singh కంటే ఎక్కువ పేరు విలన్గా చేసిన akshay khannaకు వస్తుంది. అంత అద్భుతంగా akshay khanna విలని పండించాడు, చూపించాడు. చావా సినిమాలో బాద్షా ఔరంగజేబ్ పాత్రలో akshay khanna ఎంత సటిల్ ఎక్స్ప్రెషన్స్తో దడ పుట్టించాడో దానికి క్వైట్ ఆపోజిట్గా అప్పుడప్పుడు సటిల్గా చాలా చాలా వైలెంట్గా ఇందులో యాక్ట్ చేసి చూపించాడు. తనలో ఉన్నటువంటి సత్తా ఏ స్థాయిలో ఉందో మరోసారి మనం చూడొచ్చు. ఇక మాధవన్ పాత్ర, మన అజిత్ దోవల్ గారి పాత్ర సూపర్బ్ అండి. మాధవన్ అసలు ఆ డైలాగ్స్ కానీ, క్రిస్ప్ డైలాగ్స్, ఎక్స్ప్రెషన్స్, మాధవన్ ఎంత అద్భుతమైన యాక్టరో మనకు తెలుసు. 3 ఇడియట్స్ కానీ, సఖీ కానీ, అమృత కానీ, గురు కానీ తమిళ్లో చాలా అద్భుతమైన యాక్టర్. అలాగే sanjay dutt ఎస్పీ చౌహాన్ పాత్రలో ఉంటాడు, కరెక్ట్ టైంకి ఎంటర్ అవుతాడు, కాన్ఫ్లిక్ట్ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే అర్జున్ రాంపాల్, సారా అర్జున్, రాకేష్ బేడి, సౌమ్య టండన్ వీళ్ళందరూ అండి వాళ్ళ వాళ్ళ పాత్రలు చాలా అద్భుతంగా పోషించారు. ఏదో ఉన్నారంటే ఉన్నారులే కాదు, ప్రతి కీలకమైన పాత్రలో యాక్ట్ చేసిన యాక్టర్ చాలా బాగా యాక్ట్ చేశారు. దురంధర్ స్టోరీ లైన్ ఏంటి, నేనేం స్పాయిలర్స్ అవన్నీ నేనేం చెప్పను, జస్ట్ ఒక స్టోరీ లైన్ అర్థం చేసుకోవడానికి చెప్తూ ఉన్నాను. ఖచ్చితంగా మీరు సినిమా చూడండి థియేటర్కి వెళ్ళి. మీరు సినిమా చూసేటప్పుడు ఇప్పుడు నేను చెప్పేవి మీకు కొంచెం ఉపయోగపడతాయి సినిమా అర్థం చేసుకోవడంలో. ముఖ్యంగా సినిమా హిందీలో ఉంటుంది కాబట్టి చాలామంది మన తెలుగు ప్రేక్షకులు హిందీ అనేసరికి వెళ్ళడానికి కాస్త వెనుకంజ వేస్తారు కాబట్టి చెప్తూ ఉన్నాను, తప్పకుండా చూడండి. సబ్ టైటిల్స్తో ఉంది, ఇంగ్లీష్ సబ్ టైటిల్స్తో, సో డెఫినెట్గా చూడండి. అయితే జస్ట్ స్టోరీ లైన్ విషయానికి వస్తే మన భారతదేశంలో జరిగినటువంటి 3 దారుణమైన సంఘటనలు, ఎప్పుడో పాతకాలం కావు, లేటెస్ట్గా మనందరి కళ్ల ముందు ఉన్నటువంటి సంఘటనలు మూడున్నాయి. 1999లో IC 814 విమానం హైజాక్ అయింది. దాన్ని తీసుకెళ్లి కాందహార్లో పెట్టారు. ఆ టైములో ముగ్గురు తీవ్రవాదులను మన భారత ప్రభుత్వం వదిలిపెట్టింది, వదిలిపెట్టాల్సి వచ్చింది. ఆ తర్వాత 2001లో పార్లమెంట్ మీద దాడి జరిగింది. 2008 ముంబై 26/11 భయంకరమైన దాడులు జరిగాయి. కసబ్ అండ్ వాడి గ్యాంగ్ 60 గంటల పాటు ముంబైలో చేసినటువంటి హల్చల్ అదంతా ఇంకా మన కళ్ల ముందే ఉంది. ఈ మూడు నిజమైన ఘటనల నేపథ్యంలో కథ సాగుతుంది. అయితే దాదాపు ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తాడంటే ఈ 1999లో జరిగిన IC 814 విమానం హైజాక్ నుంచి స్టార్ట్ చేస్తాడు. ఆ టైములో భారత intelligence bureau chief Ajay Sanyal, Madhavan వేశాడు పాత్ర పేరు అజయ్ సన్యాల్, యాక్చువల్గా అజిత్ దోవల్ పాత్ర ఆయనది. ఆ అజయ్ సన్యాల్ పాపం ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో నిస్సహాయతతో చూస్తూ ఉంటాడు. అక్కడికి అంటాడు, ఇంకా టైం ఉంటే ఈ ముగ్గురు తీవ్రవాదులు కూడా లొంగిపోకుండా, అంటే అప్పగించకుండా ఉండే విధంగా నేను చూసుకునేవాణ్ణి అన్నటువంటి ఆ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ ఇస్తాడు. అంటే చేతులు కట్టేసినట్టు అయిపోయింది నా పరిస్థితి, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి అన్నట్టుగా ఉంటుంది. నిజానికండి కొన్ని మీడియా లెక్కల ప్రకారం 300 మంది తీవ్రవాదులను వదిలిపెట్టాలి అని డిమాండ్ చేశారు అన్నది ఒకటి. కొన్ని న్యూస్ రిపోర్ట్స్ ప్రకారం అప్పట్లో 1999లో నేను చదివి నాకు గుర్తున్నంత వరకు 100 నుంచి 120 మంది దాకా తీవ్రవాదులు, ప్లస్ అంటే అందులో పాకిస్తాన్ తీవ్రవాదులు ఉన్నారు, కాశ్మీర్లో దొరికిన తీవ్రవాదులు ఉన్నారు వివిధ జైళ్లలో 120 మంది దాకా. వాళ్ళని అందరినీ వదిలిపెడితే తప్ప ఈ ప్లేన్ హైజాక్లో ఉన్న వాళ్ళందరినీ వదిలిపెట్టము ప్రయాణికులను అని హైజాకర్స్ వార్నింగ్ ఇచ్చినట్టుగా అప్పట్లో పత్రికల్లో వచ్చింది. కానీ అంతమందిని వదిలిపెట్టలేదు. నెగోషియేషన్స్ జరిగాయి, ఫైనల్గా ముగ్గురిని వదిలిపెట్టారు. అయితే ఆ టైంలో మాధవన్ పాత్ర దాదాపు అంటుంది, ఏదో ఒక రోజు మనకు ఒక సర్కార్ వస్తుంది, డెఫినెట్గా ఆ రోజు మనం ఏం చేయాలనుకుంటామో అది చేస్తాం, అంటే రిటాలియేట్ చేయగలం, అలాంటి సర్కార్ ఈ దేశంలో ఏదో ఒక రోజు వస్తుంది అని చెప్పి అంటాడు. అంటే నరేంద్ర మోదీ గారి సర్కార్ వచ్చిన తర్వాత ఎట్లా భారతదేశము టిట్ ఫర్ టాట్ ఇస్తుందో మనం చూస్తున్నాం. సర్జికల్ స్ట్రైక్స్ చేయడము, ఆపరేషన్ సింధూర్ చేయడము, ఇవన్నీ మనం చూస్తున్నాం. అంటే అప్పట్లో పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. అయితే ఈ మాధవన్ పాత్ర ఎప్పుడైతే ఈ కాందహార్ హైజాక్కు సంబంధించి జరిగిందో, ముగ్గురు తీవ్రవాదులను అప్పగించాల్సి వచ్చిందో భారతదేశం, అప్పుడు ఒక రహస్యమైన ప్రాజెక్టు స్టార్ట్ చేస్తాడు, ఒక రహస్యమైన ఆపరేషన్ స్టార్ట్ చేస్తాడు. ఆ ఆపరేషన్ పేరే మన సినిమా టైటిల్ దురంధర్. దురంధర్ అంటే మనిషి పేరు కాదండి, ఆపరేషన్ పేరు దురంధర్, ఒక రహస్య ఆపరేషన్. అందులో భాగంగా భారతదేశం నుంచి ఒక కీలకమైనటువంటి ఒక యువకుణ్ణి సెలెక్ట్ చేసి గూఢచారిగా పాకిస్తాన్కి పంపిస్తాడు. ఎవరా కుర్రాడు, యువకుడు అంటే Ranveer singh. హంజా అనే పేరుతో పాకిస్తాన్లోకి అడుగు పెడతాడు. నిజానికి తను పంజాబ్ జైల్లో ఉండి జైలు జీవితం గడుపుతూ ఉంటాడు. నిజానికండి అంతకుముందు కూడా నేను ఒక వెబ్ సిరీస్లో చూశాను, జస్ట్ ఒక 3 months back ఒక వెబ్ సిరీస్లో చూశాను.
ఇలాంటిది. పంజాబ్ జైల్లో జైలు జీవితం గడుపుతున్న వ్యక్తిని తీసుకొని వెళ్ళి పాకిస్తాన్లో ఒక గూఢచారిగా పెడతారు. అంటే నిజంగా జరిగినటువంటి సంఘటన ఇది, సినిమా కోసం రాసినటువంటి ఫిక్షన్ కాదు. అలాంటి సంఘటనల ఆధారంగా తెరకెక్కినటువంటి సినిమా. అందుకనే దాదాపు 6 దేశాలు, ముస్లిం దేశాలు ఈ సినిమాను వాళ్ళ దేశం లోపలికి రాకుండా అడ్డుకున్నాయి. ఎందుకంటే చాలా చాలా లింక్స్ చరిత్రలో చాలా చాలా దేశాలకు కనెక్ట్ అవుతాయి. ఒక్కసారిగా వాళ్ళందరూ ఉలిక్కి పడినటువంటి పరిస్థితి. అన్నట్టు సినిమాలో ముస్లింల గురించి ఒక్క బ్యాడ్ కామెంట్ కానీ, ఒక బ్యాడ్ రిమార్క్ కానీ లేదు. ముస్లింలను విమర్శిస్తున్నట్టు కానీ, ముస్లిం మతాన్ని దూషిస్తున్నట్టు కానీ, ద్వేషిస్తున్నట్టు కానీ, ముస్లింల పవిత్ర గ్రంథాన్ని విమర్శిస్తున్నట్టు కానీ, ముస్లింల దైవాన్ని విమర్శిస్తున్నట్టు కానీ ఒక డైలాగు లేదు, ఒక సీను లేదు. మొత్తం పాకిస్తాన్ మన భారతదేశం మీద ఏమేం కుట్రలు పన్నుతోంది, దాన్ని ఎట్లా ఛేదించాలి, ఇది మనకు సినిమాలో కనిపిస్తుంది. ఇక హీరో పాకిస్తాన్లోకి అడుగుపెట్టిన తర్వాత రహస్యమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అతని జీవితం, అతనికి ఎదురయ్యే సవాళ్ళేంటి. మరోపక్క కరాచీని బేస్గా చేసుకుని ఉగ్రవాద ముఠాలను పెంచి పోషిస్తూ ఉంటాడు రెహమాన్ అనే పాత్ర. ఎవరి రెహమాను? akshay khanna. మనం మాట్లాడుకున్న akshay khanna ఎక్స్ట్రాడినరీ రోల్ అండి అది. అసలు ఆ స్వాగ్ అక్షయ్ ఖన్నాది, dialogue delivery extraordinary. Madhavan screen presence ఎంత ఇంటెన్స్ ఉంటుందో, akshay khanna ఆ స్వాగ్ డైలాగ్ డెలివరీ అసలు అదిరిపోతుంది. అసలు ఎంత వైలెంట్గా ఉంటుంది వాళ్ళ బిహేవియరు అక్కడ ఆ తీవ్రవాదులది అన్నది నిజంగా జరిగినటువంటి సంఘటనలను ఇందులో పెట్టారు. అసలు తలకాయలతో ఫుట్బాల్ ఆడతారు వాళ్ళు, తలకాయలు నరికి తలకాయలతో ఫుట్బాల్ ఆడతారు. అంతటి భయంకరమైన ఉగ్రవాద ముఠాలున్నాయి పాకిస్తాన్లో. మన భారతదేశానికి చెందిన గూఢచారులు ఎవరైనా దొరికారు పాకిస్తాన్లో అంటే వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది, హిందువులను ఎంత దారుణంగా ట్రీట్ చేస్తారు అక్కడ, ఏమేం చేసేవాళ్ళు. ముఖ్యంగా అండి ఇందులో ఒక్క ప్లేస్ కాదు, ఆ లారీ గ్యాంగ్ అని చెప్పి ఉంటుంది. అలాగే కొంత సింధు ప్రాంతంలో పాకిస్తాన్లో ఏం జరుగుతుంది అది చూపిస్తాడు. పాకిస్తాన్లో ఉండే వాళ్ళు ఐఎస్ఐ వాళ్ళు, అంటే పాకిస్తాన్ యొక్క ఇంటెలిజెన్స్ వ్యవస్థ. మన భారతదేశానికి రా ఎలాంటిదో, అమెరికాకు సిఐఏ ఎలాంటిదో, పాకిస్తాన్కి ఐఎస్ఐ అనేది అలాంటిది. వాళ్ళు భారతదేశానికి వ్యతిరేకంగా కుట్రలు పన్నుతూ ఎట్లా తీవ్రవాదుల ముఠాలతో కలిసి పనిచేస్తూ ఉంటారు క్లియర్ కట్గా ఈ సినిమాలో చూపిస్తాడు. దేశభక్తి అంశాలు, స్పై యాక్షన్ థ్రిల్లర్, శత్రుదేశమైన పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద సంస్థల మూలాలను కనిపెట్టి వాటిని పెకిలించడము, వాటి రూట్స్ కట్ చేయడము, వాటిని అంతమొందించడము, అందులో భారత ఇంటెలిజెన్స్ బ్యూరో చేపట్టినటువంటి రహస్య ఆపరేషన్ ఈ దురంధర్ ఎలా సాగింది అని చెప్పేదే సినిమా. మొత్తం అండి 8 చాప్టర్స్గా సినిమా ఉంది. మీరు ఊరి సినిమా చూసుంటే అందులో కూడా చాప్టర్స్ లాగా వేస్తాడు. గుర్తుందా ఊరి? ఫస్ట్ బ్లాక్ స్క్రీన్ మీద చాప్టర్ పేరు పడుతుంది, ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ సీన్స్ అవన్నీ వస్తాయి. నెక్స్ట్ మళ్ళీ వేరే సీన్ లోపలికి వెళ్తున్నప్పుడు లేదా వేరే బ్యాక్ డ్రాప్లోకి వెళ్తున్నప్పుడు బ్లాక్ స్క్రీన్ వచ్చి దాని మీద చాప్టర్ పేరు పడుతుంది. సో ఆ కైండ్ ఆఫ్ విధానము ఈ సినిమాలో కూడా ఉపయోగించాడు. 8 చాప్టర్లుగా ఉంటుంది. ఆ 8 చాప్టర్లలో ఏ ఏ చాప్టర్లో ఏమయ్యింది అనేది సినిమా. ఇక విమాన హైజాక్, ఆ తర్వాత కూడా ఎవరినైతే తీవ్రవాదులను వదిలిపెట్టారో అందులో ఒకడు పాకిస్తాన్లో కూర్చొని ఎట్లా మళ్ళీ ప్లాన్ చేశారు 2001లో, అంటే విమాన హైజాక్ సంఘటన జరిగిన 2 ఏళ్ల తర్వాత భారత పార్లమెంటుపై ఉగ్రవాద దాడి జరిగింది. అవన్నీ అండి చాలా చాలా రాగా రస్టిక్గా చూపించాడు. Ranveer singh కూడా చాలా రాగా యాక్ట్ చేశాడు, చాలా బాగా యాక్ట్ చేశాడు. కాకపోతే మనకేంటంటే akshay khanna స్వాగ్ అదంతా ఉండేసరికి మన కాన్సన్ట్రేషన్ అంటే యాక్టింగ్ స్కిల్స్ గురించి చెప్తే akshay khanna మీదకి వెళ్తుంది. కానీ రణ్వీర్ ఏంటంటే 2 పనులు చేయాలి. ఏంటి? యాక్షన్ సీక్వెన్సెస్ ఒకటి, 2 తన పర్ఫార్మెన్స్ ఇవ్వాలి, 3 గడ్డం ఉంది, మీసాలు గడ్డం ఫుల్గా ఉంటుంది, అందులో అతని ఎక్స్ప్రెషన్స్ చూపించాలి ఉన్న ఆ కాస్త మొహంలో. akshay khanna ఏంటంటే క్లీన్ షేవ్తో ఉంటాడు, అతని ఎక్స్ప్రెషన్స్ మనకు కరెక్ట్గా కనెక్ట్ అవుతూ ఉంటాయి, అది కూడా ఒక సమస్య ఉంటుంది. బట్ అందులోనే అండి చాలా బాగా యాక్ట్ చేశాడు రణ్వీర్. అసలు హ్యాట్సాఫ్ చెప్పాలి అసలు ఇలాంటి సినిమా యాక్సెప్ట్ చేసినందుకు. అంటే హీరో రహస్య ఏజెంట్గా శత్రుదేశంలోకి అడుగుపెట్టినప్పుడు జనరల్గా వేరే వేరే సినిమాలలో చాలా చాలా హైప్ తీసుకొచ్చి కొన్ని అనవసరమైన సీన్స్, అసలు ఇలా జరుగుతాయా అనుకునే సీన్స్ చాలా తీస్తారు. మీరు అంతకుముందు షారుఖ్ ఖాన్ పఠాన్ సినిమా చూసినా, లేదా అంతకుముందు సల్మాన్ ఖాన్ సినిమాలు టైగర్ జిందా హై, టైగర్ ఇట్లాంటి సినిమాలు కొన్ని చూసినా మీకు అది సినిమా అన్న విషయం అర్థమైపోతుంటుంది. నేను సినిమా చూస్తున్నాను, ఒక యాక్షన్ సినిమా ఏదో చూస్తున్నాను అన్న ఫీలింగ్ ఉంటుంది తప్ప మీరు చరిత్రకు కనెక్ట్ అవ్వరు, దేశభక్తి జనరేట్ అవ్వదు, అసలు కనెక్ట్ అవ్వరు మీరు చరిత్రకు కానీ దేశానికి కానీ. ఆ పాత సినిమాలలో అవి ఎన్ని వందల కోట్లైనా సంపాదించని. ఇంకా టైగర్ ఇలాంటి కొన్ని సినిమాలలో పైత్యం ఏంటంటే పాకిస్తాన్లో ఉండే ఐఎస్ఐ వాళ్ళల్లో ఉండే అమ్మాయి హీరోయిన్, మన భారతదేశంలో ఉండే రా గూఢచారి హీరో, వీళ్ళిద్దరూ కలిసి పారిపోయి క్యూబాలో కాపురం పెడతారు. ఇలాంటి సినిమాలు ఒకప్పుడు బాలీవుడ్ తీసినటువంటి దిక్కుమాలిన దరిద్రాలు. కానీ ఇప్పుడు అసలు చాలా ధైర్యంగా వేరే వాళ్ళు ముట్టుకోవడానికి భయపడే సంఘటనలు డైరెక్ట్గా టచ్ చేస్తూ సినిమా తీశాడు డైరెక్టర్ ఆదిత్య ధార్. ఊరి సినిమా తీసినటువంటి డైరెక్టర్ యామి గౌతమ్, ప్రియమణి వాళ్లతో ఆర్టికల్ 370 సినిమా తీశారు. అందులో కూడా ఆదిత్య ధార్ చాలా కీలకమైన పాత్ర పోషించాడు. యామి గౌతమ్ ఆదిత్య ధార్ భార్య, తెలిసే ఉంటుంది మీకు. సో ఊరి ఎంత ధైర్యంగా తెరకెక్కిచ్చాడో ఇప్పుడు కూడా అంత ధైర్యంగా తెరకెక్కిచ్చాడు. ఊరిలో ఉండే డైలాగ్ ఉంటుంది చూసారా, నరేంద్ర మోదీ గారు చెప్పిన డైలాగే అది.
నరేంద్ర మోదీ గారు ఒక సంఘటనలో, ముఖ్యంగా ఊరి సంఘటన సందర్భంగా మోదీ గారి స్పీచ్లో చెప్పినటువంటి విషయాన్ని ఈ సినిమాలో పెట్టారు. ఏ నయా హిందుస్థాన్ హై, ఏ ఘర్ మే గుస్కే భీ ఆర్ మారేగా భీ. ఈ డైలాగ్ ఊరి సినిమాలో మనకు ఈ డైలాగ్ అజిత్ దోవల్ పాత్ర చేత చెప్పిస్తారు. పరేష్ రావల్ వేశాడు ఊరిలో. ఇందులో ఇదే డైలాగ్ Ranveer singh చేత చెప్పిస్తారు. అంటే ఊరి సినిమా స్పిరిట్ మళ్ళీ ఒకసారి ఎక్కువ అవుతుంది ఇందులో. అసలు కొన్ని డైలాగ్స్ కూడా అండి, Ranveer singh చెప్పే డైలాగ్ అగర్ తుమ్ లోగోం కే పటాకే ఖతం హో గయే తో మే ధమాకా షురూ కరు, ఇలాంటి డైలాగ్స్. హిందుస్థానీయోं का సబ్సే బడా దుష్మన్ హిందుస్థానీ ఆర్ దూసరా పాకిస్తానీ అన్నట్టుగా తీసుకొస్తాడు. ఇది మనందరినీ ఆలోచింపజేస్తుంది. భారతీయులకు మొట్టమొదటి శత్రువులు ఎక్కడున్నారా అంటే భారతదేశంలోనే ఉన్నారు. ఆ తర్వాత సెకండ్ శత్రువులు ఎవరున్నారా అంటే పాకిస్తాన్లో ఉన్నారు. ఈ లైన్ చెప్పిస్తాడు సినిమాలో. ఎందుకంటే మన భారతదేశంలో కుట్రలు చేసేవాళ్ళు, దేశానికి వెన్నుపోటు పొడిచేవాళ్ళు, తీవ్రవాదులకు సహాయం చేసే బ్యాచ్లు, దేశ సంస్కృతికి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు శత్రువులు భారతదేశంలోనే అధికంగా ఉన్నారు దేశానికి. ఫర్ ఎగ్జాంపుల్ కమ్యూనిస్టులు. ఇప్పుడు ఈ ఆపరేషన్ కగార్ స్టార్ట్ అయిన తర్వాత ఇన్ని జిల్లాలకు తగ్గింది, అన్ని జిల్లాలకు తగ్గింది అని మనం మాట్లాడుతున్నాం. ఒకప్పుడు 180 జిల్లాలలో మావోయిజం అనేది మన భారతదేశంలో వ్యాప్తి చెందింది. నక్సలైట్లు, మళ్ళీ వాళ్ళకు మద్దతుదారులు, సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఓవరాల్గా ఎన్ని కోట్ల మంది ఉండింటారో ఆలోచించండి. వీళ్ళందరూ నిరంతరం భారతదేశానికి, భారత సంస్కృతికి కూడా వ్యతిరేకంగా పనిచేసేవాళ్ళు. రామాయణం మీద విషవృక్షాలు రాయడము, రాముడి మీద విషం చిమ్మడము, హిందూ మతం మీద విషం చిమ్మడము. మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే కమ్యూనిస్టులు ఏనాడు వీళ్ళు ముస్లింలకు సంబంధించి కానీ, ముస్లింల మత గ్రంథానికి సంబంధించి కానీ పొరపాటున కూడా మాట్లాడరు, టచ్ కూడా చేయరు. క్రైస్తవులకు సంబంధించిన మత గ్రంథం గురించి కానీ, మతం గురించి కానీ పొరపాటున కూడా కమ్యూనిస్టులు మన భారతదేశంలో ఏనాడు కూడా మాట్లాడరు, టచ్ చేయరు. మీరు చూసుకోండి కావాలంటే గత 75 ఏళ్ల చరిత్ర. రామాయణం గురించి రాస్తారు. విజయవాడలో కారల్ మార్క్స్ రోడ్ అని చెప్పి పేరు పెడతారు. వీళ్ళందరూ శత్రువులే భారతదేశానికి, దేశ సంస్కృతికి శత్రువులే, దేశానికి శత్రువులే. భారతదేశంలో ఉండే డెమోక్రసీని కూలదోసి ఎర్రకోట మీద ఎర్ర జెండా ఎగిరేయాలి, కంప్లీట్ డెమోక్రసీని తీసేయాలి, ఎలక్షన్ సిస్టమ్ తీసేయాలి అని ఆలోచించే వాళ్లే కమ్యూనిస్టులు. వీళ్ళందరూ దేశానికి శత్రువులే. సో పాకిస్తాన్లో ఎక్కువ మంది ఉన్నారా భారతదేశానికి శత్రువులు, భారతదేశంలో ఎక్కువ మంది ఉన్నారంటే భారతదేశంలోనే భారతదేశానికి శత్రువులు ఎక్కువగా ఉన్నారు. ఈ విషయాన్ని ఈ సినిమాలో డైలాగ్లో చెప్తాడు, హిందుస్థానీ యొక్క సబ్సే బడా దుష్మన్ హిందుస్థానీ. ఇక ముంబై 26/11కి సంబంధించి కూడా అండి, ఇందులో నాకు నచ్చింది ఏంటో తెలుసా? మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, మీలో కూడా చాలామందికి తెలుసుంటుంది. మన national media channels, course మన తెలుగు మీడియా కావచ్చు, తమిళ కావచ్చు, ఎవరైనా కావచ్చు, 2008లో కసబ్ అండ్ గ్యాంగ్ ముంబైకి వచ్చి చాలా దారుణంగా పేల్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే Cama hospital, Leopold bakery, Taj hotel, అలాగే CST railway station, అలాగే కొలాబా నుంచి నార్మన్ పాయింట్కి వచ్చే ఏరియాలో ఉండే సందులు, గిర్గా చౌపాటి బీచ్ ఏరియా, కసబ్గాడ్ దొరికిన ఏరియా, ఇట్లా చాలా ఏరియాస్లో హల్చల్ సృష్టించి వీళ్ళు కాల్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ముఖ్యంగా తాజ్ హోటల్ సందర్భంలో మన మీడియా ఛానల్స్ అన్నీ కంటిన్యూగా లైవ్ టెలికాస్ట్ చేయడం మొదలుపెట్టాయి. ఏమని, ఎక్కడి నుంచి బ్లాక్ క్యాట్ కమాండోస్ వస్తున్నారు, ఎన్ని జీపులు వచ్చాయి, ఎక్కడెక్కడ వీళ్ళు కూర్చొని ఉన్నారు, తాజ్ హోటల్లో ఉన్న తీవ్రవాదులను మట్టుబెట్టడానికి ఎదురుగా ఏ ఏ బిల్డింగ్స్ మీద బ్లాక్ క్యాట్ కమాండోస్ కూర్చొని ఉన్నారు, ఎవరెవరు వస్తున్నారు, ఎంతమంది పోలీసులు వస్తున్నారు, బయట ప్రభుత్వం ఏమంటోంది, ఎవడు తుమ్మాడు, ఎవడు దగ్గాడు, మొత్తం న్యూస్ ఛానల్స్ నిండా నింపి పెట్టారండి. వీళ్ళ అత్యుత్సాహం, ఊపే కూహా అంటారే, అదే ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావుడి అని, ముంబై తీవ్రవాదుల దాడికి మీడియా ఛానల్స్ హడావుడి. వీళ్ళు చేసిన పనికి కేవలం మనం మాత్రమే, అంటే ప్రేక్షకులం మాత్రమే కాదు లైవ్ చూసింది న్యూస్, పాకిస్తాన్లో ఉండే తీవ్రవాదులు, పాకిస్తాన్లో ఉండే ఐఎస్ఐ వాళ్ళు కూడా డైరెక్ట్ లైవ్లో మన భారతదేశానికి చెందిన న్యూస్ ఛానల్స్ అన్నీ చూస్తూ వాళ్ళు చక్కగా పేపర్ల మీద రాసుకుంటూ ఎవడెవడు ఎక్కడెక్కడున్నాడు, ఏ ఏ కమాండోలు ఎక్కడెక్కడున్నారు, ఎంత లెంత్లో ఉన్నారు, ఎటువైపు నుంచి వాళ్ళు కాల్చే అవకాశం ఉంది, ఇవన్నీ లైవ్ శాటిలైట్ ఫోన్స్తో తాజ్ హోటల్లో ఉన్న తీవ్రవాదులతో మాట్లాడారు. నువ్వు ఇటు రావద్దు, రైట్ సైడ్ రావద్దు, ఆ కింద నుంచి మూడో రూమ్ నుంచి ఇటు వచ్చావంటే నిన్ను కాలుస్తారు, అక్కడ కమాండోస్ ఉన్నారు, ఇక్కడ వీళ్ళున్నారు, ఇదిగో ఇండియాలో ఉండే ఛానల్స్లోనే మేము చూస్తున్నాం లైవ్. ఇది కంటిన్యూగా పాకిస్తాన్ నుంచి మెసేజెస్ వస్తూ ఉన్నాయి తాజ్ హోటల్లో ఉండే తీవ్రవాదులకి. అలా కూడా ఎక్కువ డ్యామేజ్ జరిగింది అప్పట్లో. ఈ మీడియా ఛానల్స్ వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉండదు కదా, మళ్ళీ ఏమనంటే ఫీల్ అవుతారు, మీడియా స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛ గాడిద గుడ్డు అని మాట్లాడతారు, కనీస కామన్ సెన్స్ రెస్పాన్సిబిలిటీ ఉండదు. ఇప్పుడు ఇది ఎందుకు చెప్పానంటారా, ఇది ఈ సినిమాలో యాజ్ it ఈజ్గా చూపించాడు. అంతకుముందు ఏ సినిమాలు కూడా ఇంత నీట్గా చూపించలేదు. డైరెక్ట్ లైవ్ రిలీజ్ చేశారండి. లైవ్లో అప్పుడు ఏం మాట్లాడుకున్నారు వాళ్ళు ఏంటి అన్నది యాజ్ it ఈజ్గా దీంట్లో చూపించాడు. ముఖ్యంగా CST station, Taj hotel, Nariman house దాడులు చాలా రియలిస్టిక్గా రీక్రియేట్ చేశారు ఈ సినిమాలో. నిజమైన ఆడియో టేప్స్ ప్లే చేశారు, ఉగ్రవాదులు ఐఎస్ఐ హ్యాండ్లర్స్తో మాట్లాడినటువంటి ఆడియో టేపులు. అజ్మల్ కసబ్ కూడా కొన్ని క్షణాలు మనకు ఈ సినిమాలో ఆ పాత్ర కూడా కనిపిస్తుంది. అంటే నిజమైనటువంటి ఆడియో టేప్స్ ఉపయోగించడం కొంచెం మనకు డిస్టర్బింగ్గా అనిపిస్తుంది నార్మల్ ప్రేక్షకుడికి, కానీ ఆ ల్యారీ ముఠా, ల్యారీ మాఫియా ఎట్లా దాడులకు ప్లాన్ చేశారు అన్నటువంటి ఒక ట్విస్ట్ ఇస్తారు సినిమాలో. అంటే 3 దాడులు ఒకే ఏజెంట్ ఒకే మిషన్ కింద కనెక్ట్ చేసే ప్రయత్నం చేశారు. నిజానికి కింద ఇంకా చాలామంది ఏజెంట్స్ వాళ్ళందరూ ఉంటారు, బట్ మనకు సినిమాలో ఈ విధంగా కనెక్ట్ చేశారు. చాలా గ్రిట్టీగా ఉంది, చాలా రియలిస్టిక్గా ఉంది. ఐఎస్ఐ అలాగే మాఫియా, ఉగ్రవాదులు, వాళ్ళ మధ్య జరిగే రక్తపాతాలు, యుద్ధాలు, భారత్ యొక్క పేట్రియాటిజము, మధ్య మధ్యలో బిట్రేయల్స్, అంటే మధ్య మధ్యలో ఎవరు ఎట్లా మోసం చేస్తారు, ఇవన్నీ అండి edge of the seat experience ఇస్తాయి. రియల్ ఈవెంట్స్ మీద ఆధారపడినటువంటి స్టోరీ కాబట్టి చాలా రియలిస్టిక్గా చాలా రాగా చూపించారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది ఈ సినిమాకు ఒక వెన్నెముక లాంటిది. యాక్షన్ బ్లాక్స్ వచ్చినప్పుడల్లా అండి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా అవుట్ స్టాండింగ్గా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది. ఫైట్స్ కానీ అలాగే మాస్ మూమెంట్స్ ఎలిమెంట్స్లో కూడా కెమెరా వర్క్, ఫ్రేమ్ రిచ్నెస్ కానీ మనం చూడొచ్చు. ఎక్కడ కూడా ఫైట్స్ ఇవన్నీ ఓవర్ the board వెళ్ళినట్టు, ఫిజిక్స్కి కెమిస్ట్రీకి మ్యాథ్స్కి అందకుండా ఉండే ఫైట్స్ అలాంటివి ఏం లేవు ఇందులో, అన్ని న్యాచురల్ ఫైట్సే. అయితే అక్కడక్కడ కొంచెం ప్రెడిక్టబుల్ సీన్స్ లాగా ఉంటాయి సెకండ్ హాఫ్లో. ఇంకొంచెం ఎమోషనల్ డెప్త్ యాడ్ అయ్యి ఉంటే బాగుండేదని చెప్పి కూడా నాకు అనిపించింది. అయితే ఇక్కడ ఒకటి మనకు ఆశ్చర్యపరిచేది ఏంటంటే, చాలామందికి డైజెస్ట్ అవ్వంది ఏంటంటే సినిమాలో, అది కూడా చెప్తా, అది ఎందుకు అనేది కూడా చెప్తా, ఎంత న్యాచురల్గా తీశారు అని చెప్పడానికి. స్పాయిలర్ ఇవ్వను నేను, ఏంటి అనేది నేను చెప్పను. జనరల్గా భారత్లో ఉగ్రవాద దాడులు చేయాలన్నా వేరే వేరే రకరకాల సంఘటనలు ఇవి జరుగుతున్నప్పుడు, అంటే ఆల్రెడీ హీరో అక్కడికి ఎంటర్ అయిపోయి ఉంటాడు, దురంధర్ అనేది ఆపరేషన్ నడుస్తూ ఉంటుంది, ఆ అజ్ఞాతవాసంలో ఉంటాడు హీరో, అక్కడే ఉంటాడు. హీరో కూడా అందులో వెళ్ళిపోవాలి కదండి, ఇన్ఫిల్ట్రేట్ అవ్వాలి కదా, వాళ్ళల్లో ఒకడిగా ఉండాలి, ముస్లింగా ఉండాలి, గడ్డం పెంచాలి, నమాజ్ చేయాలి, రోజా ఉండాలి, అన్నీ చేయాలి, వాళ్ళలాగానే ఉండాలి, వాళ్ళల్లో ఒకడిగా ఉండాలి. అలాగే ఉంటాడు. ఎక్కడెక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అక్కడ ఇస్తుంటాడు, భారతదేశం ఇవన్నీ చేస్తుంటాడు. కానీ కొన్ని టైంలో ఏమవుతుందంటే పక్కాగా తనకు తెలుసు భారతదేశంలో పలానా టైంలో పలానా జరగబోతోందని తెలుసు, కానీ ఏమీ చేయకుండా హీరో ఉండిపోతాడు. ఇది ప్రేక్షకులకు డైజెస్ట్ అవ్వదు. ఎందుకంటే మనం రెగ్యులర్ ఫార్మాట్లో సినిమా చూసామనుకోండి, ఇది డైజెస్ట్ అవ్వదు. అరే ఇతనికి తెలుసు కదా ఫలానా ఇది జరుగుతుంది అక్కడ, ఇలా జరగబోతోంది భారత్లో అని, ఇతను ఆపొచ్చు కదా, ఎందుకు ఇలా చేయలేదు ఏంటి, ఇలాంటి ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి, ఇరిటేషన్ వస్తుంది. కానీ విషయం ఏంటంటే గూఢచారుల యొక్క జీవితము అంతే భయంకరంగా ఉంటుంది. ద్రోహి అనే ఒక సినిమా వచ్చింది, కమల్ హాసన్ అర్జున్ యాక్ట్ చేశారు. చాలా అద్భుతమైన సినిమా, హిందీ సినిమా ఆధారంగా తెరకెక్కించారు, ద్రోహకాల్ అనే సినిమా ఆధారంగా. అందులో నక్సలైట్ల లోపలికి పోలీసులు ఒక వ్యక్తిని ఇన్ఫిల్ట్రేట్ చేస్తారు. ధనుష్ అనే పాత్ర అనుకుంటాను, నాకు గుర్తుండి. ఆ ధనుష్ పాత్ర కూడా ఆ నక్సలైట్లలో కలిసిపోయి వాళ్ళల్లో ఉంటాడు, వాళ్ళతో పాటు మందు పాత్రలు పెడుతుంటాడు, అన్ని చేస్తుంటాడు, ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇస్తుంటాడు. అంటే పోలీసులు కొన్ని కొన్ని ఆపగలుగుతూ ఉంటారు, కొన్ని ఆపలేరు, బట్ కాన్స్టెంట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు అక్కడ ఉండి. అతని పని ఏంటి, అక్కడ ఉండాలి అంతే, వాళ్ళ దగ్గర ఉండాలి, సాధ్యమైనంత వరకు అతనికి ఎప్పుడు ఎలా కుదిరితే అట్లా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇన్ఫర్మేషన్ ఇవ్వలేని పరిస్థితి కనుక వచ్చిందనుకో, నువ్వు బయటికి ఎక్స్పోజ్ అవ్వద్దు, నువ్వు అక్కడే ఉండాలి. మహా అయితే ఒక సంఘటన భయంకరమైనది జరుగుతుందేమో నీకు తెలిసి కూడా, కానీ నువ్వు ఒకసారి ఎక్స్పోజ్ అయ్యావంటే మళ్ళీ నీలాంటి వాడిని ఒకరిని తయారు చేసి లోపల పంపించడం చాలా కష్టమవుతుంది. ఆ తర్వాత జరగబోయే చాలా చాలా సంఘటనలు మేము అడ్డుకోగలుగుతాం నువ్వు అక్కడే ఉంటే. ఇంత నీట్గా అతన్ని డిప్లాయ్ చేస్తారు. అసలు ఒకానొక టైంలో అయితే ఆ ధనుష్ ఈవెన్ క్లైమాక్స్ వచ్చేసరికి అర్జున్ని, అంటే తనని ఎవరైతే డిప్లాయ్ చేశారో ఆఫీసరు, అతన్ని చాలా దారుణంగా ఆ నక్సలైట్ లీడర్ నాజర్ టార్చర్ పెడుతూ ఉంటే ఆ పక్కనే ఉంటాడు ధనుష్, ఉండి కూడా ఏం చేయడు, ఏం మాట్లాడు. సామాన్య ప్రేక్షకుడికి ఏమనిపిస్తుంది, రక్షించాలి కదా అర్జున్ని, ఇంత దారుణంగా కొడుతూ ఉన్నాడు, కళ్ళగుడ్లు బీకేస్తుంటే రక్షించాలి కదా, ఇక్కడే పక్కనే ఉన్న ఈ ధనుష్ అనేవాడు ఇన్ఫిల్ట్రేట్ అయ్యాడు కదా, వీడు కూడా పోలీసే కదా అనుకుంటాం. కానీ అతను ఎక్స్పోజ్ అవ్వకూడదు, అర్థమైంది కదా. అసలు లాస్ట్కి అయితే ఆ సినిమాలో కమల్ హాసన్ కాల్చి చంపేస్తాడు, తన పై ఆఫీసర్నే కాల్చి చంపేస్తాడు. కాల్చి చంపమంటాడు పై ఆఫీసరే కమల్ హాసన్, నువ్వు ఇక్కడే ఉండాలిరా నాయన, నువ్వు కాల్చు నన్ను అంటాడు. అదే రియాలిటీ, గూఢచారి యొక్క రియాలిటీ ఎగ్జాక్ట్ అండి ఈ సినిమాలో. అందుకే మనకు కొన్ని సీన్స్ అసలు డైజెస్ట్ అవ్వవు. ఒరే నీకు తెలుసు కదరా ఇన్ఫర్మేషన్, నువ్వు ఇక్కడే ఉన్నావు కదరా, నువ్వు ఆపొచ్చు కదరా అన్న ఫీలింగ్ వస్తుంది మనకి. కానీ ఆపలేడు కొన్ని, అంతే, అది రియాలిటీ. ఇక ప్రీ క్లైమాక్స్ నుంచండి ఒక రేంజ్ థ్రిల్లింగ్ ఉంటుంది. ఇంటర్వెల్ కూడా అదరగొట్టాడు. ప్రీ క్లైమాక్స్ నుంచి క్లైమాక్స్ వరకు అసలు akshay khanna పాత్ర అంటే రెహమాన్ పాత్రని అంతమొందించడానికి అని ఫినిష్ చేయడానికి హీరో వేసే స్కెచ్ ఉంటుంది, ఆ ప్లానింగ్ ఉంటుంది, అసలు ఎవరెవరితో చేతులు కలుపుతాడు హీరో, ఏం చేస్తాడు అనేది అద్భుతంగా ఉంటుంది. ఇక క్లైమాక్స్ యాక్షన్ సీక్వెన్స్ ఏ రేంజ్లో ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు. ఊరి డైరెక్టర్ అంటే డ్యామ్ షూర్గా బ్లడ్ షెడ్ అనేది ఉంటుంది. రక్తం ఉండకూడదు సినిమాలో అని అనుకుంటే పొరపాటే, రక్తం డెఫినెట్గా ఉంటుంది. అయితే ఈ సినిమాకు సీక్వెల్ కూడా ఉండబోతోంది అని చెప్పి మనకు ఫైనల్లో చెప్పారు. సో తర్వాతి పార్ట్ కూడా రాబోతోంది. తర్వాతి పార్ట్లో ఏం తీస్తారు దురంధర్ అనేది చాలా ఆసక్తికరంగా మారింది. సంజయ్ దత్ మనకి ఎప్పుడెప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తే అప్పుడప్పుడు ఒక ఊపు వస్తుందండి, ఒక జోష్ వచ్చేస్తుంది. అర్జున్ రాంపాల్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఇక akshay khanna వేసినటువంటి రెహమాన్ పాత్ర, ఆ పాత్రను అంత ఈజీగా ఎవరు మర్చిపోలేరు. ఒకటే సంవత్సరం రెండు పెద్ద సినిమాలలో, రెండు అద్భుతమైన సినిమాలలో అద్భుతమైన పాత్రల్లో విలన్గా చేసి మెప్పించాడు akshay khanna. చావాలో ఔరంగజేబు, దురంధర్లో రెహమాన్ విలన్. సో సినిమా మిస్ అవ్వకండి, అద్భుతమైన సినిమా, హిందీలో ఉంటుంది, వెళ్ళి చూడండి. కాకపోతే చెప్పాను కదా 3 గంటల 40 నిమిషాలు ఉంటుంది. మరి జోధా అక్బర్ 3 గంటల 34 నిమిషాలు, మొహబ్బతేలు 3 గంటల 34 నిమిషాలు ఇలా చూసినటువంటి వాళ్ళు చరిత్రకు సంబంధించినటువంటి ఈ సినిమా 3 గంటల 40 నిమిషాలు ఉంటే చూడ్డానికి వెనుకాడకండి, చూడండి. అది విషయం. ధన్యవాదాలు.